మూర్ఖులు చేసే పనులు ఈ క్రింది విధంగా ఉంటాయి. ఇతరులు తమ గురించి ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ గడుపుతారు. ఈ పని రేపు మొదలు పెడదామని వాయిదాలు వేస్తుంటారు. తమకు మరణమే లేదన్నట్టుగా రోజులన్నీ వృధాగా గడుపుతారు. పనులు తప్పించుకోవడానికి సాకులు వెతుకుతారు. తమ ఆధీనములో లేని పరిస్థితులకు బాధపడుతూ కూర్చుంటారు. మీరు ఇవేమి చేయట్లేదనుకుంటా. ఒక్కటి గుర్తుంచుకోండి, అందరూ తప్పులు చేస్తారు. మూర్ఖులు మాత్రమే సరిదిద్దుకోకుండా జీవిస్తారు. మీరు మూర్ఖుల జాబితాలో ఉండరని అనుకుంటున్నాను.